కోపం మనల్ని కాల్చే అగ్నా లేక మనల్ని మార్చే ఒక శక్తా? ఈ ప్రపంచంలో ఒక్కసారి కూడా కోప్పడని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. కొందరికి చిన్న మాటకే కోపం వస్తుంది. చిన్న తప్పుకే మనసు మండిపోతుంది. ఒక్క క్షణంలో కోపం మనిషిని చాలా నాశనం చేస్తుంది. కోపంలో తీసుకున్న నిర్ణయాలు వల్ల మన జీవితం నాశనం కావటం చాలా సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అసలు కోపం అంటే ఏమిటి? అది మన శత్రువా లేక మనలో దాగి ఉన్న బలమా? కోపం అంటే కేవలం అరుపులు కాదు, అలాగని కొట్టడం కాదు. మన ఆశలు నెరవేరనప్పుడు మనలో పుట్టే బాధే కోపం. మన మాటకు విలువ లభించనప్పుడు వచ్చే ఆవేశమే కోపం. మన లోపల దాచుకున్న భావాలు బయటకు రావటానికి చేసే ప్రయత్నమే కోపం. కోపం సహజం. కోపం రావటం తప్పు కాదు. కానీ కోపం మనల్ని నడిపిస్తేనే సమస్య. కోపం ఎందుకు వస్తుంది? మన కోపానికి కారణాలు ఏమిటి? చిన్ననాటి గాయాలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒత్తిడి, ప్రేమలో నిరాశ, గుర్తింపు లేకపోవటం వల్ల కోపం వస్తుంది. బయట వాళ్ళపై మనం కోప్పడుతున్నట్లు అనిపించినా నిజానికి మన లోపల ఉన్న బాధపై కోప్పడతాం. బయట వాళ్ళు మన మాట వినటం లేదని కాదు, మన మనసును అర్థం చేసుకోలేదనే బాధనే కోప రూపంలో వ్యక్తపరుస్తాం. కోపం వల్ల కలిగే నష్టాలు. కోపం వల్ల చాలా నష్టాలు కలుగుతాయి. కోపం భూకంపం లాంటిది. ఇలా వచ్చి ఒక సెకండ్లో వచ్చి వెళ్ళిపోతుంది. కానీ దాని యొక్క పర్యవసానం చాలా ఆస్తి, ప్రాణ నష్టం ఉన్నట్టు మన కోపం వల్ల మనకి చాలా నష్టం ఉండిద్ది. తల్లి మీద కోపం, కుటుంబంలోకి దూరం ఉంటాం. భార్య మీద కోపం, బంధం బలహీనంగా ఉండిద్ది. స్నేహితుడిపై కోపం, స్నేహం ముగింపుస్తుంది. కోపం మన నియంత్రణ లేని ఒక ఆలోచన. కోపం తగ్గాక బాధ వస్తుంది. అలా ఎందుకు మాట్లాడినాను, అలా ఎందుకు చేశానని. కానీ మనలో ఉన్న భావోద్వేగం వల్ల కోపం రూపంలో మాటలు బయటికి వస్తాయి. కోపం మంచిదా చెడ్డదా? కోపం పూర్తికి పూర్తిగా చెడ్డది కాదు. అన్యాయంపై వస్తే కోపం మార్పు కారణమవుతుంది. అవమానంపై వచ్చే కోపం ఆత్మకు గౌరవం నేర్పుతుంది. కానీ నియంత్రణ లేకపోతే అదే కోపం మన జీవితాన్ని కాల్చేస్తుంది. కోపం అగ్ని లాంటిదే. మంట చేస్తే ఉపయోగం, అదే ఇల్లు కాల్స్తే వినాశనం.
నీవు కోపాన్ని ఎలా నియంత్రించుకోవాలి? కోపం వచ్చినప్పుడు వెంటనే మాట్లాడొద్దు. ఒక నిమిషం నిశ్శబ్దంగా ఉండండి. లోతుగా శ్వాస తీసుకోండి. ఇది మీ జీవితాన్ని చాలా స్మూత్గా నడిపిస్తుంది. మాట్లాడే ముందు ఆలోచించండి. మాటలు బయటికి వచ్చిన తర్వాత వెనక్కి తీసుకోలేం. నిశ్శబ్దంగా చాలా శక్తివంతమైన ఆయుధం. కాబట్టి నిశ్శబ్దంగా బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. ఉద్రేకంతో మాట్లాడటం వల్ల మీకే నష్టం జరుగుతుంది. కోపం గురించి ముగింపు మాటలు. ఫ్రెండ్స్, కోపం అనేది మీ శత్రువు కాదు, మీ లోపల దాగి ఉన్న బాధకు సంకేతం. కోపాన్ని జయించగలిగితే మీరు మిమ్మల్ని మీరు జయించినట్టే. ఒక్క క్షణం ఆగండి, ఒక్క మాట తగ్గించుకోండి, బంధాన్ని కాపాడుకోండి. కోపాన్ని కాదు, జీవితాన్ని గెలవండి.